అందరికి నమస్కారం ముఖ్యంగా బాబు ఫ్యాన్స్ ఎలా ఉన్నారు అందరు సూపర్ మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో సో ఎన్టీ రామారావు గారు ఎప్పుడు ఈజ్ ఆల్వేస్ గాట్ అ వెరీ వెరీ స్పెషల్ ప్లేస్ ఇన్ మై హార్ట్ అలాంటి పెద్ద షాడో నుంచి బయటకు వచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డం సంపాదించుకున్నాడు బాలయ్య బాబు గారు అండ్ మళ్ళీ ఇంకా ఈ కంటిన్యూయింగ్ ఇట్ ఈస్ ఫిఫ్టీ ఇయర్స్ దట్ షోస్ ఇస్ నెవర్ ఎన్నింగ్ ఎంత బాలయ్యాబు ఏది చేసినా సెంటిమెంట్ గానీ యాక్షన్ గానీ ఎంత అద్భుతంగా చేశారు మీ అందరికి తెలుసు బట్ ఎవరు బాలయబాబు లాగా చేయలేదు ఇస్ యూనిక్ స్టైల్ అంటే తన డైలాగులు చెప్పాలంటే మామూలుగా ఉండదమ్మా ఫ్లూట్ జింక ముందు ముందు కాదు అలాంటి డైలాగులు ఎన్నో ఎన్నో వంద డైలాగులు ఉంటాయి మీ ఫ్యాన్స్ ఎంతో ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ఎంటర్టైన్ చేశారు సో ఈ రోజు ఇక్కడ మీరందరూ వచ్చారు చాలా వెరీ వెరీ హ్యాపీ బాలయ్య సో మచ్ కన్నుల పండుగ ఈ రోజున మా బాలయ్య బాబు యాభై సంవత్సరాల నట జీవిత వేడుక ఇంత బాగా జరుగుతుంటాం అందులో మేము పార్టిసిపేట్ చేసే అవకాశం మాకు రావటం అనేది అత్యద్భుతం చాలా చాలా సంతోషం ఈ సంతోషం మీరు ఎంతగా పంచుకున్నారో అంతకంత సంతోషంగా మాకు ఉంది ఎందుకంటే ఇది కేవలం బాలాయిబాబుకు జరుగుతున్నటువంటి యాభై సంవత్సరాల నట జీవితపు వేడుక కాదు సినిమా ఇండస్ట్రీకి జరుగుతున్న వేడుకని నేను భావిస్తున్నాను ఇది యాదృశ్యకమో కాకతాళీయమో లేకపోతే ఆ దైవ సంకల్పం నాకు తెలియదు గాని విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి సెంటినరీ వంద సంవత్సరాల జయంతి ఉత్సవాలు జరుపుకున్న సంవత్సరంలో బాలకృష్ణ గారి యాభై సంవత్సరాల నట జీవితం వేడుకు కూడా జరగడం అన్నది గొప్ప ఫీట్ ఎవరికో ఎప్పుడో గారి జరగ అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇది రామారావు గారు మహానుభావుడు ఆయన చెయ్యని పాత్ర లేవు రాముడు కృష్ణుడు స్వామి రావణాసురుడు ఇలాంటి పౌరాణిక జానపద సాంఘిక చిత్రాలు ఏవి చూస్తున్నా సరే ఆయన వేసిన బలమైన ముద్ర అది అంత ఇంత కాదు ఆయన పుత్రుడుగా రాణించి మెప్పించి ఒప్పించడం ఆశామాష విషయం కాదు బట్ బాలకృష్ణ హిమ్మేడి నాన్నగారు చేసిన పాత్రలు చేశారు నాన్నగారు లాగా రాముడు కృష్ణుడు పాత్రలు వేశారు శ్రీకృష్ణదేవరాయలు పాత్రలు వేశారు అన్ని రకాల పాత్రలు వేసి ఆయన తగ్గ తనుడుగా తను ఈ రోజున సినిమా ఇండస్ట్రీలో నిరూపించుకుంటూ అజరామర్గంగా ముందుకు వెళ్లిపోతూ సాగుతూ వెళ్తున్నారు రామారావు గారి వెయని పాత్రలు కూడా బాలయ్య వేసిన పాత్ర తెలుసా ఫ్యాక్షన్ పాత్రలు కత్తి తీసుకుని నరుగుతూ చెప్పాలంటే ఇంద్రసేనారెడ్డి సినిమా ఇన్స్పిరేషన్ కూడా సమరసింహారెడ్డి ఇప్పుడంతా సీక్వెల్స్ ప్రీక్వెల్స్ నెంబర్ వన్ నెంబర్ టూ నెంబర్ త్రీ సినిమా జరిగేటటువంటి దీంట్లో ఎవరైనా సరే కథకులు ముందుకొచ్చి ఇంద్రసేనారెడ్డి వర్సెస్ సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ ని ఒక సినిమాలో పొందుపరిచి మమ్మల్ని చేయమంటే మాత్రం బాలయ్య నేను రెడీ మీరు అలా చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి ఏంటి బోయపాటి ఏంటి లేచిన ఉత్సాహం తప్పని చూసి తీసుకో రకంగా యాభై సంవత్సరాల నట జీవితాడు ఇది ఆషామాషి విషయం కాదండి ఎందుకంటే చాలా బహు కొద్ది మంది మాత్రం ఉంటారు నాకు తెలిసి ఒక కమల్ హాసన్ ఒక మమ్ముటి బాలయ్య అంతే అమితాబ్ గారు నలభై రెండు నలభై మూడేళ్ల తర్వాత ఆయన క్యారెక్టర్ యాక్టర్గా మారిపోయి గత దశాబ్దం కాలంగా ఆయన యాక్టివ్గా చేస్తున్నారు కానీ హీరోగా కాదు మన యాభై ఏళ్ళ తర్వాత కూడా ఇంకా హీరోగా అదే ఎనర్జీతోటి అదే ఉత్సాహంతో అదే రకంగా ఫైట్ సెల్ చేస్తున్నవాడు బాలయం మాత్రమే ఆ భగవంతుడు అతనికి అన్ని రకాల ఆయురారోగ్యాలు ఇచ్చి అంత స్ట్రెంగ్ అంత ఇచ్చి అప్రతిహతంగా తన యొక్క హీరోయిజం నడజీవితం జీవితం కొనసాగుతూ మళ్ళీ వంద సంవత్సరాలు కూడా నడ జీవితం కొనసాగించాలని మనస్ఫూర్తిగా నా సోదరుడు గురించి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ రకంగా ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఇక్కడ ఎవరైనా సరే ఒక నట జీవితం తోటి కాకుండా దానికే కట్టుబడి ఉండకుండా ఒక బస్వ తారకం క్యాన్సర్ హాస్పిటల్లో లో రకంగా సామాజిక సేవ చేస్తూ ఎంతో మందికి ప్రాణదానాలు చేస్తూ అలాగే ఒక ప్రజా ప్రతినిధిగా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి హిందూపూర్ నుంచి ఆ ప్రజలకి సేవ చేసుకుంటూ తన వంతు బాధ్యతగా మల్టీ ఫేస్టెడ్ పర్సనాలిటీగా ఆ రకంగా తన అన్ని రకాల బాధ్యతలు వహించడం అనేది నా భూత భవిష్యత్ ఇలాంటి కార్యక్రమంలో మీ అందరూ పాలు పంచుకోవడం ఇంతమంది కుటుంబ సభ్యులు అందరూ సినిమా పరిశ్రమ అంతా ఒక్కటే ఇక్కడ మీ ముందు నిలబడటం అన్నది అది బాలయ్యే సాధ్యమైంది ఈ రకంగా మేమంతా ఒక్కటి మా ఆర్టిస్టుల మధ్య విభేద లేవు అని తెలియచెప్పడానికి ఈ కార్యక్రమం కేవలం బాలకృష్ణని మనం అభిమానించుకోవడమును తన సన్మానించుకోవడమే కాకుండా మేమంతా ఒక్కటి ఒక కుటుంబం అని చెప్పుకోవడం కూడా ఈ వేరు దోహదపడింది నాకు ఈ అవకాశం చోటు నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను లాంగ్ లీవ్ బాలయ్య భారతదేశంలో నలుమూలనటువంటి బాలయ్య అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు రెండు రాష్ట్రాలే కాదు భారతదేశంలో నటుడుగా ఎవరూ చేయలేనటువంటి పాత్రలన్నీ అవలేరగా పోషించినటువంటి వ్యక్తి రాజకీయంలో నీతిగా నిజాయితీగా ధర్మంగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి మా అన్నయ్య నందమూరి తారక రామారావు గారి కుమారుడు బాలయనం నుండి నువ్వు నటుడుగా విభిన్న పాత్రలు విశిష్టమైన పాత్రలు పోషిస్తూ నీకు చాలా మంది గుర్తుండదు యువర్ ది ఓన్లీ వన్ మ్యాన్ మంగమ్మ గారి మనవుడు ఐదు వందల రెండు రోజులు ఐదు వందల పది రోజులు వాడింది ఫైవ్ హండ్రెడ్ డేస్ It is not so easy, as you wake ke dakindh, అలానే కాకుండా ప్రజలకు సేవ చేయాలని మా నాన్నగారు లాగే నేను ఉండాలని హిందూ నుంచి మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డాడంటే అదంతా ప్రజల ఆశీస్సులు మా అన్నయ్య గారి ఆశీస్సులు బాలయ్య నువ్వు ఇటువంటి ఫంక్షన్స్ ఎన్నో జరుపుకోవాలని మనంతా ఒక కుటుంబం ఆ మహానుభావుడు మా అన్నయ్య ఎక్కడున్నా అమ్మగారు ఎక్కడున్నా వాళ్ళ ఆశీస్సులు ఉండాలని ఆ షిరిడి సాయినాథని వెంకటేశ్వరుని పరమేశ్వరుని సకల దేవతలను నేను ఎప్పుడూ ప్రార్థిస్తుంటాను నేను నా కుటుంబం మీరు క్షేమంగా ఉంటారు బాలాయి బాబు ఫ్యాన్స్ మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో సో రామారావు గారు ఎప్పుడు ఆల్వేస్ గోట్ అ వెరీ వెరీ స్పెషల్ ప్లేస్ ఇన్ మై హార్ట్ అలాంటి పెద్ద షాడో నుంచి బయటకొచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డం సంపాదించుకున్నాడు ఆయన బాలయ్య బాబు గారు అండ్ మళ్ళీ ఇంకా ఈస్ కంటిన్యూయింగ్ ఇట్ ఈ ఫిఫ్టీ ఇయర్స్ దట్ షోస్ ఇస్ నెవర్ ఎండింగ్ ఎంతూజియాజం ఫర్ హిస్ ఫిలిమ్స్ బాలయ్య బాబు ఏది చేసినా సెంటిమెంట్ గానీ యాక్షన్ గానీ ఎంత అద్భుతంగా చేశారు మీ అందరికి తెలుసు బట్ ఎవరు బాలయ్య బాబు అలా చేయలేదు హీస్ గాట్ ఇస్ యూనిక్ స్టైల్ అంటే తన డైలాగ్ చెప్పాలంటే మామూలుగా ఉండదమ్మా ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదు అలాంటి డైలాగులు ఎన్నో ఎన్నో వంద డైలాగులు ఉంటాయి మీ ఫ్యాన్స్ ఎంతో ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ఎంటర్టైన్ చేశారు సో ఈ రోజు ఇక్కడ మీరు అందరూ వచ్చారు చాలా వెరీ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ యూ సో మచ్ సో మచ్ సార్